తిరుమల లడ్డు కల్తీ అంశంపై వైసీపీ నాయకులపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని పార్వతీపురం మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు ఆరోపించారు. అసత్య ప్రచారాలు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పార్వతీపురం పట్టణ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకట్రావుకు ఫిర్యాదు చేశారు. సిట్ జార్జ్ షీటుకు విరుద్ధంగా ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టేలా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంపై ఆయన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు.
Okay sir.
దేవాలయాన్ని, ఆయన ప్రసాదాన్ని వేదికగా చేసుకొని రాజకీయమైన ఒక కుట్ర ఆలోచనతో కల్తీ నెయ్యి జరిగిందని లేదా కల్తీ నెయ్యితో లడ్డులు తయారు చేశారని చెప్పి ఇప్పటి ముఖ్యమంత్రి గత 2024 సెప్టెంబర్ నెలలో ఒక ప్రకటన చేయడం జరిగింది. దీన్ని ఆధారం చేసుకొని దేశంలో ఉన్న వెంకటేశ్వర భక్తులందరూ కూడా మనోవేదన గురై వెంకటేశ్వర యొక్క ప్రతిష్టను దిగజార్చింది ప్రభుత్వం అనేటట్టుగా చాలా గందరగోళంగా గురై, అశాంతికి గురై, శాంతి భద్రతలు లోపించేటట్టుగా ఈ ప్రభుత్వం అనేది మాట్లాడడం అనేది సమంజసం కాదని చెప్పేసి, దీని విషయమై స్పష్టత కలిగించాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎన్డీడీబీ ఎన్డీఆర్ఐ సంస్థ ద్వారా వాస్తవం ఏంటి అనేది ఒక నివేదిక తెప్పించుకుంటే ఈరోజు సుప్రీంకోర్టు సిట్టు లేదా డైరీ అథారిటీస్ వాళ్ళు ఇచ్చిన నివేదికలో ఎక్కడా కూడా కల్తీ నెయ్యి జరగలేదని చెప్పేసి, లడ్డూలు తయారు చేయలేదని చెప్పి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన నిన్నను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాల్లో మేము ప్రజలకు తెలియచెప్పాలని, ఎటువంటి ప్రజలెవరూ కూడా అశాంతికి గురి కావద్దు, మనోవేదన చెందొద్దు, ఎటువంటి కల్తీ జరగలేదని చెప్పే విషయాన్ని రాష్ట్ర ప్రజలు తెలియచెప్పాలని ఆలోచిస్తూ అన్ని నియోజకవర్గాలు.